Hello friends, welcome to Mahi Home Tips. ఇవాళ వీడియోలో వచ్చేసి papaya juice అనమాట. సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్ స్పెషల్గా ఎప్పుడు ఏదో ఒక జ్యూస్ చేసుకుంటూ ఉంటాము. అందులో ఈ papaya juice కూడా చాలా హెల్దీ అనమాట. రెగ్యులర్గా చేసుకోవడం వల్ల ఈ papaya juice బరువు తగ్గడానికి బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా కడుపులో మంటను తగ్గిస్తుంది. అలానే కంటి చూపును కూడా ఇది బాగా మెరుగుపరుస్తుంది అనమాట. రక్తపోటును కూడా నియంత్రిస్తుంది. జీర్ణక్రియ వ్యవస్థని మెరుగుపరుస్తుంది. మలబద్ధకాన్ని కూడా ఈ papaya వచ్చేసి తగ్గిస్తుంది అనమాట. చర్మాన్ని కూడా ఇది తినడం వల్ల చాలా కాంతివంతంగా ఉంటుంది. అదేవిధంగా జుట్టు కూడా ఒత్తుగా పెరుగుతుంది. రెగ్యులర్గా ఇలా జ్యూస్ కానీ ఇలా డైరెక్ట్ కానీ తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. పిల్లలకు కూడా చాలా మంచిదన్నమాట. పిల్లలు ఎప్పుడూ ఇలా papaya డైరెక్ట్గా తినాలంటే కొంచెం ఇష్టపడరు. ఇలా జ్యూస్లో అప్పుడప్పుడు రెగ్యులర్గా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి ఇచ్చామనుకోండి, చాలా ఇష్టంగా తాగుతూ ఉంటారు. ఇక్కడ నేను వచ్చేసి న్యాచురల్గా పండిన పపాయని తీసుకున్నాను. ఇది చాలా చిన్న సైజులో ఉంది కానీ చాలా తీయగా చాలా బాగుందన్నమాట. దీన్ని ఇలా తొక్క తీసేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. రెగ్యులర్గా ఇలా ఇచ్చామనుకోండి పిల్లలకు కూడా బాగా అలవాటు అయిపోతుంది. వాళ్ళు కూడా రెగ్యులర్గా తాగడానికి ఇష్టపడతారనమాట. ఇలా హెల్తీగా డైలీ ఒక జ్యూస్ చేసిస్తే వాళ్ళు సమ్మర్లో కూడా వాళ్ళ బాడీ అనేది డీహైడ్రేషన్ కాకుండా చాలా బాగుంటుంది. ఇలా పీసెస్ అన్నిటిని కట్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఈ పీసెస్ అన్నిటిని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి షుగర్ని యాడ్ చేసుకోవాలి. పిల్లలు కొంచెం షుగర్ ఎక్కువగానే ఉంటే తీయగా ఉంటే తాగుతారు కాబట్టి ఇక్కడ నేను ఒక త్రీ టీ స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నాను. తర్వాత దీంట్లోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. మరీ చిక్కగా అయిపోతుంది అనమాట మిక్సీ పట్టిన తర్వాత. అందుకే ఒక వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసాను. వేసిన తర్వాత మూత పెట్టేసుకొని మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇలా సర్వ్ చేసుకొని తాగేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో అలా పెట్టకుండా పిల్లలకి ఇలా డైరెక్ట్ ఇచ్చేయాలన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అది చల్లబడిపోయి పిల్లలకి కోల్డ్ కావడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఇలా డైరెక్ట్గా చేసిస్తే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉండే papaya juice రెడీ అయిపోయినట్టే. Thank you for watching.